చూడండి, చాలామంది పిల్లర్లు 3 రావద్దు, లేదంటే 5 రావద్దు, లేదంటే 7 రావద్దు, 10 రావద్దు, 9 రావద్దు, నెక్స్ట్ 8 రావాలి, 6 రావాలి, లేకపోతే 4 రావాలి, లేకపోతే 12 రావాలి, 14 రావాలి, 16 రావాలి, 18 రావాలి, మళ్ళీ 20 రావద్దు, కావాలంటే 22 తీసుకోవచ్చు అనే డౌట్సే కదా మీకు క్లారిటీ?
అవును సార్.
సో చాలామంది ఒకవేళ 18కి 20కి అడ్జస్ట్మెంట్ కాకపోతే 20 0 వచ్చింది కాబట్టి మళ్ళీ ఇంకో 2 యాడ్ చేసుకుంటున్నారు.
అవును అవును సార్.
రైటా?
ఓకే, అదే.
సో మరి నిజంగా అలా తీసుకోవాలా లేదా అనేది మీ డౌట్.
అవును సార్.
సో ఇప్పుడు ఎందుకు శాస్త్రపరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను బాబు, ఇటు వచ్చేసేసి దీంట్లో చూపిన. సో మొట్టమొదటిగా మీ ప్రశ్నకు ఫస్ట్ సమాధానం చూడండి. ఇది నేను ఒక ఇల్లు కడుతున్నానండి.
ఓకేనండి.
ఓకేనా?
Okay sir.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అసలు శాస్త్రంలో ఏం చెప్పారు అనేది ఇక్కడ చాలా క్లియర్గా నేను చూపిస్తాను. ఒక ఇంటికి సంబంధించిన మధ్య సూత్రాలను ఉంటాయి.
అవును సార్.
ఇవి సెంటర్ లైన్స్. ఇవి ఈ మధ్య సూత్రాలు డ్యామేజ్ కావద్దు.